రేపు ఇరవై ఎనిమిదో తారీఖు, రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు బడ్జెట్ని అసెంబ్లీలో ప్రతిపాదిస్తారు. ఈ బడ్జెట్లో ఏముండాలని మనం కోరుకుంటున్నాం, ప్రభుత్వం ఏమి ఉండాలి ఉంచాలనుకుంటుంది అనేది ఇరవై ఎనిమిదో తారీఖు తెలుస్తుంది. మనం కోరుకుంటున్నది ఇక్కడ హాజరైన మనం కానీ, మనం ఏ ప్రజలకైతే ప్రాతినిధ్యం, ఏ ప్రజల తరఫునైతే మాట్లాడుతున్నామో ఆ ప్రజలందరూ కోరుకుంటున్నది ఉన్న కొద్దిపాటి వనరులను, మన దగ్గర ఉన్న కొద్దిపాటి ఆర్థిక శక్తిని ఏ దాని మీద కేంద్రీకరిస్తే త్వరగా రాష్ట్రం అభివృద్ధి అవుతుంది అని మనం కోరుకుంటున్నాం. వారేమనుకుంటున్నారు అనేది రేపు ఇరవై ఎనిమిదో తారీఖు తెలుస్తుంది. వారి కోరిక, వారి చేతలు, మన కోరిక రెండు ఒకటే అయితే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. వారి చేతలు అందుకు భిన్నంగా అయితే మనకు వేరే మార్గం లేదు, మళ్ళా ప్రభుత్వాల మీద ఆందోళన తప్ప ఇంకో దారి లేదు. కాబట్టి రేపు ఇరవై ఎనిమిదో తారీఖు తెలుస్తుంది మన బడ్జెట్ అనేది. కానీ ఒకటి మాత్రం మనకు అర్థమవుతుంది, గతంలో జరిగిన ఈ పదకొండు సంవత్సరాల రాష్ట్ర విభజన తర్వాత జరిగినటువంటి బడ్జెట్ ప్రతిపాదనలు చూస్తే మాటలకు చేతలకు వెనుకబడిన ప్రాంతాలకు నిధుల కేటాయింపులో చాలా వ్యత్యాసం ఉంది. కాబట్టి ఈ బడ్జెట్ అందుకు భిన్నంగా ఉండాలని కోరుకుందాం. మనం ఉంటుందని ఆశించడానికి అవకాశాలు చాలా పరిమితంగా ఉన్నాయి. ఎందుకని ఈ పరిస్థితి వచ్చింది? మనందరికీ తెలుసు, గతంలో రాష్ట్ర విభజన జరిగిందే వెనుకబాటు మీద. వెనుకబాటు అనేటువంటి అవకాశాన్ని, ఆ ఆ పరిస్థితిని అవకాశంగా తీసుకొని ఉమ్మడిగా ఉండాల్సిన తెలుగు రాష్ట్రం రెండు భాగాలుగా విడిపోయింది. విడిపోయే ముందు, విడిపోయిన తర్వాత చాలా చర్చ జరిగింది. మరోసారి ఇట్లాంటి విభజన జరగకూడదు అని అంటే వెనుకబడిన ప్రాంతాలకు ప్రాధాన్యత ఇచ్చి అభివృద్ధి దిశగా నడవాలి. ఈ పదకొండు సంవత్సరాల అనుభవం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తే మన అనుభవం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి పట్ల విభజన నేపథ్యంలో ఏ భావాలైతే వచ్చాయో, ఏ సమస్యలైతే ప్రధానంగా ముందుకు వచ్చినాయో వాటి పరిష్కారానికి అవసరమైన చర్యలు తీసుకున్నట్టు కనపడాలి. ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రం అభివృద్ధి కావాలనే దాంట్లో వాళ్ళకి కానీ మనకు కానీ వేరే అభిప్రాయాలు లేవు. మాటల వరకు అందరం ఒకే అభిప్రాయంతో ఉన్నాం. వాళ్ళు కోరుతున్నది అదే, రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని ఒకరంటారు, లేదు దీన్ని ఇంకా ఏమైనా వజ్రాంధ్రప్రదేశ్ చేస్తామంటారు, సంపూర్ణ ఆంధ్రప్రదేశ్గా అభివృద్ధి చేస్తామంటారు.
ఈరోజు మార్నింగ్ వచ్చింది. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ ఏమో స్టార్ట్ అయ్యింది.
పాలకులు అదే చెప్తున్నారు, మనలాంటి వాళ్ళని కూడా అదే కోరుకుంటున్నాం, మొత్తం సర్వతోముఖ అభివృద్ధి జరగాలని. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఏం జరగాల?
వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫోన్ చేయి, కొత్త బస్ స్టాండ్కి.
ఎవరిని అడిగినా మామూలు పండితులు కూడా అక్కర్లా, ఎవరిని అడిగినా సాధారణంగా మూడు రంగాల్లో అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి, ప్రాంతాల అభివృద్ధికి కారణమవుతుంది.
ఫస్ట్ ఫ్లోర్లో.
మొదటిది వ్యవసాయం అభివృద్ధి కావాలా, రెండు పారిశ్రామిక రంగం అభివృద్ధి కావాలా, మూడు సేవా రంగానికి ఈ కాలంలో చాలా ప్రాధాన్యత ఉంది, సేవా రంగం అభివృద్ధి కావాలి.
అదే.
వ్యవసాయ రంగం అభివృద్ధి కావాలి అని అంటే వ్యవసాయ రంగంలో కీలకమైన సాగునీటి వనరులు అభివృద్ధి కావాలి. ఈరోజు రాష్ట్రంలో సాగునీటి వనరులు అభివృద్ధి చేయకుండా వ్యవసాయం అభివృద్ధి కాదు, వ్యవసాయం అభివృద్ధి కాకుండా అత్యధిక మంది గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజల జీవనం అభివృద్ధి కాదు. మరి వ్యవసాయం అభివృద్ధి కావాలన్నప్పుడు సాగునీటి వనరులకు అవకాశాలు ఉన్నాయా? ప్రభుత్వ లెక్కల ప్రకారం నేను మాట్లాడదలుచుకునేదంతా రాతపూర్వకంగానే ఇచ్చినాను, తర్వాత కూడా సర్క్యులేట్ చేస్తాను. ఈరోజు ప్రభుత్వ లెక్కల ప్రకారమే మన రాష్ట్రంలో ఉండే సాగునీటి వనరులు అది ఐదు పెద్ద నదులు ప్రవహిస్తున్నాయి. దానివల్ల వచ్చే సాగునీటి మన నీటి జలాలు కానీ, లేదా వర్షాధారం వల్ల వస్తున్నటువంటి నికరమైన వర్షం పడటం వల్ల ఏర్పడుతున్న జలాల అభివృద్ధి కానీ, లేదా భూగర్భ జలాలు, ఈ మూడు రకాలుగా వస్తున్న నీటిని కనుక సక్రమంగా ఉపయోగించుకుంటే ఈరోజు రాష్ట్రంలో డెబ్బై ఏడు శాతం భూమికి, సాగులో ఉండే భూమిలో డెబ్బై ఏడు శాతం భూమికి కనీసం ఒక పంటకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. కొత్త వద్దు, కొత్త ప్రాజెక్టులు, వివాదాలు తెలంగాణతో, కర్ణాటకతో లేదా పొరుగు జిల్లాలతో ఏ తగాదా లేకుండా ఉన్న సాగునీటి అందుబాటులో ఉండే సాగునీటి వనరులను ఉపయోగించుకుంటే నూటికి డెబ్బై ఏడు శాతం సాగు భూమికి నీరు ఇవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ జిల్లాల జనాభా ముప్పై శాతం, మన భూ విస్తీర్ణం ముప్పై ఆరు శాతం, ముప్పై ఆరు శాతానికి పైగా ఉంది. కానీ సాగునీటి వనరులు ఉండేది ఏడు పాయింట్ మూడు రెండు శాతం. ముప్పై శాతం జనాభా ఉండేటువంటి ప్రాంతానికి ముప్పై ఆరు శాతం సాగు భూమి ఉన్న ప్రాంతంలో ఏడు శాతానికి మించి నీళ్లు అందకపోతే ఎట్లా ఆ ఆ ప్రాంతాల్లో వ్యవసాయం జరుగుతుంది? ఏడు శాతం ఏడు శాతం భూమికి మాత్రమే నికర సాగునీటి వనరులు ఉంటే తొంభై మూడు శాతం భూమి వర్షం మీద లేదా భూగర్భ జలాల మీద ఆధారపడింది. మరి ఇది ఇది ఇన్నేళ్ల తర్వాత, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇన్నేళ్ల తర్వాత ఏడు శాతానికి మించి భూమి లేకపోతే, సాగునీటి వనరులు లేకపోతే వ్యవసాయం ఈ ప్రాంతాల్లో ఏమభివృద్ధి అవుతుంది? అవకాశాలు లేవా? చాలా పుష్కలమైన అవకాశాలు ఉన్నాయి రాష్ట్రంలో. చాలా మంది చెప్తున్నది ఏమిటి, అసలు నీళ్లు ప్రకృతి, ప్రకృతిలో ఉండే నీళ్ళను మనం ఎట్లా తెచ్చుకుంటాం? ప్రకృతికి సమస్య కాదు. పాలకుల యొక్క విధానాలు కనుక ప్రజల వైపు ఆలోచిస్తే ప్రస్తుతం ఉండే సాగునీటి ప్రాజెక్టుల ద్వారా, ప్రస్తుతం ఉండేటువంటి నీటి జలాల ద్వారానే రాయలసీమ జిల్లాల్లో ఏడు నుంచి దాన్ని కనీసం యాభై శాతానికి అభివృద్ధి చేయొచ్చు. కొత్త ప్రాజెక్టులు కాదు, ఉన్న ప్రాజెక్టుల మీద ఆధారపడితే. ఎందుకని చేయడంలా? ఒక సింపుల్ ఉదాహరణ మీకు అందరికి గుర్తుంది, గతంలో బాగా జరిగింది. పోయిన ఆగస్టు ఆగస్టు పన్నెండవ తారీఖు నాడు తుంగభద్ర డ్యాంకు ఇరవై తొమ్మిదవ నెంబర్ గేట్ కొట్టుకుపోయింది. డ్యామ్ పూర్తిగా నిండింది, నిండిన తర్వాత గేటు కొట్టుకుపోయింది. ఇరవై తొమ్మిదో ఇరవై ఒకటో నెంబర్ గేట్ కొట్టుకుపోయింది. ఎందుకు కొట్టుకుపోయింది గేటు? డెబ్బై సంవత్సరాల క్రితం గేట్లు అమరిస్తే ఇప్పటి వరకు దాని మరమ్మత్తు కానీ వాటి స్థానంలో కొత్త గేట్ ఏర్పాటు చేయాలని కానీ ఆలోచించలేదు. పైన తుంగభద్ర తుంగలో భద్రలో వర్ష వర్షాలు వచ్చినాయి, వరద వచ్చింది, డ్యామ్లోకి నీళ్లు వస్తే ఆ బలహీనంగా ఉండే గేట్ కొట్టుకుపోయింది. నలభై ఒక్క టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసిపోయినాయి. డ్యామ్ కొట్టు డ్యామ్కు ఒక గేటు కొట్టుకుపోవడం ద్వారా నలభై ఒక్క టీఎంసీల నీళ్లు సముద్రం పాలైనాయి. నలభై ఒక్క టీఎంసీల నీళ్ళంటే ఒక టీఎంసీకి పదివేల ఎకరాలకు పైగా పండొచ్చు అంటారు. నాలుగు లక్షల ఎకరాల పంటలకు పెట్టడానికి అవసరమైన నీళ్లు వృధాగా ఒక గేటు మనం సరైన టైంలో మరమ్మతు చేసుకోకపోవడం వల్ల సముద్రం పాలైంది. ఈ గేటు కనుక మరమ్మతు చేయడానికి ఇప్పుడు అటు కర్ణాటక ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ఈ మూడు ప్రభుత్వాలు అనుకుంటే ఆ గేట్లు, కొత్త గేట్లు మరమ్మతు చేయడానికి ఏడు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఏడు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇప్పుడు గేట్లు అమర్చడంలా, నిన్నగా మొన్న మీరు ఈనాడు పత్రికలో కూడా చూసింటారు, గేట్లు అమర్చాలన్నా ఉన్న గేట్లకు వెల్డింగ్ చేయాలన్నా అని ఆలోచిస్తుంది ప్రభుత్వం. అంటే పాత గేటుకు వెల్డింగ్ చేసి పాత గేట్లను మరమ్మతులు చేస్తే ఏమవుతుంది, ఎప్పుడోసారి మళ్ళీ ప్రమాదం అవుతుంది. ఏడు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు పెడితే కొత్త గేట్లు అమర్స్తే అటు కర్ణాటకలో కొంత ప్రాంతం, ముఖ్యంగా వెనకబడిన రాయలసీమ జిల్లాల్లో కర్నూలు, అనంతపురం, కడప ఈ జిల్లాల్లో కొంత ప్రాంతానికి సాగునీటి వనరులు ఉన్న వనరులు ఉపయోగించుకోవచ్చు, డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, బనకచర్ల గోదావరి అనుసంధానం చేస్తాము, ఎనభై వేల కోట్లు ఖర్చు పెడతాం. ఏడు వందల యాభై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఉన్న ప్రాజెక్టుకి మరమ్మతులు చేసే డబ్బులు లేవంటారు. ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టి బనకచర్ల నుంచి నీళ్లు తెచ్చి రాయలసీమలో అభివృద్ధి చేస్తారు. అసలు ఏమైనా పొంతన ఉందా అని, కనీసం దానికి దీనికి ఏమైనా కనీసం ఆలోచించడానికైనా అవకాశం ఉందా? ఎందుకు చెప్తున్నారు? చెప్పేది తప్పనడంలా, చెప్తున్నది నిజం, చేసినా చేయొచ్చు, శంకుస్థాపనలు కూడా చేయొచ్చు. ఎందుకు చేస్తున్నారు? నిజంగా రైతుకు వ్యవసాయం కోసమే అయితే ఉన్న ప్రాజెక్టులను చేస్తారు, కాంట్రాక్ట్ల కోసం, కాంట్రాక్ట్ల కమిషన్ కోసం అయితే కొత్త ప్రాజెక్టులు చేస్తారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఆనాడు ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం యాభై ఆరు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసింది. యాభై ఆరు ప్రాజెక్టులకు ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ యాభై ఆరుకు అదనంగా ఇంకో పదిహేడు ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసినాడు. ఆ యాభై ఆరు కానీ ఈ పదిహేడు కానీ ఏ ఒక్కటి పూర్తి కాల. డబ్బులు ఎంత ఖర్చు అయినాయి? డెబ్బై రెండు శాతం అంచనా ఖర్చులో, అంచనా డబ్బుల్లో, ఆ ప్రాజెక్టులు పూర్తి చేయడానికి అంచనాలు పెట్టిన డబ్బుల్లో డెబ్బై రెండు శాతం డబ్బులు ఖర్చు పెట్టినారు. డెబ్బై రెండు శాతం ఖర్చు అయిపోయిన తర్వాత కనీసం ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి కావాలి కదా.
మరి డబ్బుకు డబ్బు పోయింది, ప్రాజెక్టు ఒకటి పూర్తి కాల. ఆ యాభై ఆరు ప్రాజెక్టులతో లాభపడిన నాయకుల్లో ముగ్గురు రాజ్యసభకు ఎన్నికైనారు కాంట్రాక్టర్లు. ఒక ఏడు మంది అంతకు ముందు చేస్తున్నటువంటి సివిల్ వర్క్ నుంచి ఇప్పుడు ఎలక్ట్రికల్ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లకి, ఎలక్ట్రికల్ ఉత్పత్తిలోకి పోయినారు. రైతులు మాత్రం వలసలు పోతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, కర్నూలు జిల్లాలో ఈ మధ్య వచ్చింది ఆస్పరి మండలం అనే ఊర్లో, ఆ గ్రామంలో ఒక గ్రామంలో పదహారు వందల కుటుంబాలుంటే పద్మూడు వందల కుటుంబాల వాళ్ళు ఆరు నెలలకు తక్కువ కాకుండా వలసలు పోతున్నారు. ఇది ఈ సంవత్సరం కొత్తది కాదు, ప్రతి సంవత్సరం జరుగుతుంది. కోసగి అని ఒక మండలం ఉంది అదే జిల్లాలో. ఆ కోసగి మండలంలో ఏడు గ్రామాల్లో నూటికి డెబ్బై శాతం మంది వలసలు పోయి బతుకుతున్నారు. ఏడు గ్రామాల్లో వీళ్ళు వలసలు పోతే తప్ప బతకలేరు. కానీ ఈ ప్రాజెక్టుల పేరుతో కాంట్రాక్టులు పొందిన వాళ్ళు రాజ్యసభకి ఎన్నికవుతున్నారు, వేరు వేరు వ్యాపారాల్లో పోయి లాభపడుతున్నారు. ఆ ప్రాజెక్టుల వైపు చూసినటువంటి పేదలు మాత్రం రోజువారీ పస్తులతో బతుకుతున్నారు. అందుకని ప్రాజెక్టులు రైతుల కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసం అయితే వ్యవసాయం రాష్ట్రం అభివృద్ధి అవుతుంది. ప్రాజెక్టులు నాయకుల కోసం, కమిషన్ల కోసం, కాంట్రాక్టర్ల కోసం అయితే డబ్బులు వృధా అవుతుంటాయి, ప్రాజెక్టులు పూర్తి కావు. రెండోది జరుగుతున్నది ఏమిటి? ఈరోజు ప్రాజెక్టుల అంచనా వ్యయానికి ఆ తర్వాత పెడుతున్నటువంటి అంచనాలు పెరుగుతున్న దానికి చాలా పెద్ద వ్యత్యాసం ఉంది. ఈ కాలంలో మనం చూస్తే ప్రాజెక్టులు శంకుస్థాపన చేసినప్పుడు ఉండేటువంటి అంచనాలు, ప్రాజెక్టులు పూర్తి అయ్యే దశలో మళ్ళా ఎస్టిమేషన్ వేసేదానికి సగటున నాలుగు వందల ఐదు శాతం రేట్లు పెరిగినాయి. ఒక ప్రాజెక్టు పెరిగే అంచనా ప్రారంభించిన నాటికి అది పూర్తి అవుతుంది అని చెప్పి నిర్ధారణకు వచ్చే నాటికి నాలుగు వందల ఐదు శాతం రేట్లు పెరిగినాయి. ఎందుకు జరుగుతుంది ఇది? కేవలం పని జాప్యం వల్ల. లెస్కు టెండర్ వేస్తారు, టెండర్ అయిపోయి టెండర్లో తక్కువ వచ్చిన వాళ్ళ పేరుతో వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకుంటారు, కొద్ది రోజులు పని చేస్తారు, ఆ తర్వాత ఆపేస్తారు, రివైజ్డ్ చేయమంటారు. ఆ రివైజ్డ్ పేరుతో నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు, నాలుగు వందల ఐదు శాతం అదనంగా డబ్బులు డ్రా చేసినారు. నేను ఒక ఉదాహరణ చెప్తాను. తెలుగుగంగ మన ఉత్తరాంధ్ర, మనతో పాటు వాళ్ళు వెనకబడిన వాళ్ళే కదా. ఉత్తరాంధ్రలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది జనవరి రెండున ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాడు. దాని అంచనా వ్యయం ఆ రోజుకు మొత్తం పదిహేడు వేల, దాని అంచనా వ్యయం వచ్చేసి ఏడు వేల రెండు వందల పద్నాలుగు కోట్లు. ఏడు వేల రెండు వందల పద్నాలుగు కోట్లు ఖర్చు పెడితే ఎనిమిది లక్షల ఎకరాలు, మొత్తం ఉత్తరాంధ్రలో సాగు భూమి ఇరవై మూడు లక్షల ఎకరాలు. ఇరవై మూడు లక్షల ఎకరాల్లో ఎనిమిది లక్షల ఎకరాలకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ద్వారా నీళ్లు వస్తాయి. చాలా పెద్ద ప్రాజెక్టు. దాని ఖర్చు ఏడు వేల కోట్ల రూపాయల పైగా.
రెండు వేల తొమ్మిదిలో దాన్ని శంకుస్థాపన చేస్తే రెండు వేల పన్నెండు బడ్జెట్ వరకు ఒక్క రూపాయి కేటాయించలేదు. రెండు వేల పన్నెండులో కేటాయించేటప్పటికి పదిహేడు వేల నాలుగు వందల పదకొండు కోట్లకు అంచనాలు పెరిగినాయి. ఏడు వేల కోట్లది ఓ పదివేల కోట్ల అదనంగా పెరిగింది. రాజశేఖర రెడ్డి గారు కావాలని దాన్ని నిధులు ఇవ్వలేదని కాదు, సమస్య ఎక్కడొచ్చింది? ఎస్టిమేషన్ వేస్తారు, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపాదనలు పంపుతారు, పర్యావరణ శాఖలు పంపుతారు, ఇవేవి కదలవు, ఈ డిపార్ట్మెంట్స్ ఏవి స్పందించరు. ఈ లోపు ప్రాజెక్టు వ్యయం మాత్రం పెరుగుతుంటుంది, ఐరన్ పెరుగుతుంది, సిమెంట్ పెరుగుతుంది, కాస్ట్ పెరుగుతాయి, అందుకని ప్రాజెక్టులు పెరుగుతాయి. ఆ తర్వాత ఇప్పుడు చూస్తే మన రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి, ఇంతకుముందు నారాయణ చెప్పాడు, గత ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తారీఖు నాడు దాదాపు ఎన్నికల దగ్గరకు వస్తున్నప్పుడు ప్రాజెక్టుల గురించి చీఫ్ ఇంజనీర్లతో, అదేవిధంగా ప్రాజెక్ట్ నిపుణులతో, నీటిపారుదల రంగ నిపుణులు, మేధావులతో ఒక చర్చా వేదిక నడిపాడు. ముఖ్యమంత్రి నేరుగా పాల్గొనేది అదే. దాంట్లో తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, శ్రీశైలం కుడికాలువ, పులోస్పయ్య Veligonda project, Gundlakamma, Vamsadhara two, Thotapalli barrage, Chintalapudi, ఈ మొత్తం ప్రాజెక్టులు కలిపి పదమూడు వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు అంచనా వ్యయం స్టార్టింగ్లో. అది రెండు వేల పంతొమ్మిది నాటికి ఎంత ఖర్చు పెట్టాము అని లెక్కలు చేసినారు. వాస్తవానికి దాని ఖర్చు మొత్తం ఈ అన్ని ప్రాజెక్టులు కలిపి పదమూడు వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు స్టార్టింగ్లో. రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటో తారీఖు నాడు ముఖ్యమంత్రి సమీక్షించే నాటికి ఈ ప్రాజెక్టులకు అయిన ఖర్చు నలభై ఏడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లు. పదమూడు వేల కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టులు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెరిగింది.